Welcome back to our channel.
ఏం కాకరకాయలు దండి పట్టుకున్నావు?
వన్ ఇయర్ అయింది కదా ఇంకా తినక, మళ్ళీ ఇప్పుడు వర్షాలు వచ్చినాయి, మళ్ళీ కాకరకాయలు వచ్చినాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా మా అత్త అయితే నేను వచ్చిందండి. వస్తూ వస్తూ కాకరకాయలు అయితే తీసుకొని వచ్చిందనమాట. పొలంలో నుంచి కోసుకొని వచ్చిందనమాట. వీటిని చిన్న కాకరకాయలు అంటామండి.
వర్షాలు మొదలైనప్పుడు వస్తాయి, ఇవి స్టార్ట్ అవుతాయి.
ఇంకా వర్షాలు వస్తే స్టార్ట్ అవుతాయి అనమాట.
ఇవైతే ఫ్రీగా కోసుకొచ్చుకోవచ్చు ఎవరైనా చేనులో పోయి, డబ్బులు పెట్టే పని లేదు.
వీడైతే మనం డబ్బులు పెట్టి కొంటాం.
ఇంకా ఎంత పావు కేజీ ఎంత తెలుసా?
ఎంత?
నూట ఇరవై ఈడ.
పావు కిలో. ఇప్పుడు వీటిని అయితే కడుక్కొని వేయించుకుందామండి పెనం పైన. ఇదైతే పొలంలో నుంచి కాబట్టి ఇంకా బాగా కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు మట్టి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కడిగేది అయిపోయి కడిగేది అయితే అయిపోయింది. ఇంకా పెన్నం కూడా ఆల్రెడీ పెట్టేసుకున్నాను, హీట్ అయిపోయింది అనేసి. ఇంకా పెనం పైన వేసుకుందామండి. కొన్ని కొన్ని వేస్తూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేస్తే ఫ్రై అవ్వవన్నమాట. మీ సైడ్ అయితే ఏమంటారో కామెంట్ అయితే చేయండి. మీ సైడ్ కూడా దొరుకుతాయి లేదో మీ సైడ్ కూడా దొరుకుతాయి లేదో ఇవి కాకరకాయలు కామెంట్ అయితే చేయండి. చూడండి, కొంచెం తడి ఆరినాకైతే మనము ఇలా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ అయితే ఏం అవసరం లేదండి ఈ కాకరకాయలకైతే. పెద్ద కాకరకాయలకైతే ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటాము. ఈ చిన్న కాకరకాయలకి ఏం అవసరం లేదు, బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా హాఫ్ అయితే వేగినాయి. ఇంకా కొద్దిగా మనకు కలర్ చేంజ్ కావాలన్నమాట. చూడండి, ఇక్కడ వేగింది కదా, ఈ విధంగా అయితే అన్నీ వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడైతే ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇంకా వేయించుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని తర్వాత అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు పోపు దినుసులు కొద్దిగా, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, అలాగే ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నా, తొందరగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయలు. ఇప్పుడు ఎల్లిపాయ కారం అయితే దంచుకుందామండి. ఇందులో ఫస్ట్ ముందుగా ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నా. ఇలా కచ్చపచ్చగా దంచుకున్నాక కారం ఉప్పు అయితే వేసుకుంటున్నా. కారం చూడండి, ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ అయితే వచ్చినాయి కదా. ఇందులోకి ఇప్పుడు ఎల్లిపాయ కారం దంచుకున్నాం కదండి, అదైతే వేస్తున్నా. ఇప్పుడైతే దంచి పెట్టుకుంది ఎల్లిపాయ కారం అయితే వేస్తున్నానండి. చూడండి, ఈ ఆయిల్ అంతా కారం అనేది బాగా మగ్గింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేస్తున్నానండి. ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కాకరకాయలకి బాగా కలిసేటట్టు కారం ఉప్పు మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయితే అయిపోయింది. ఇందులోకి జొన్న రొట్టె చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, చిన్న కాకరకాయ ఫ్రై. ఇంకా ఇప్పుడైతే కాకరకాయ చేయడం అయితే అయిపోయింది కదండి. ఇంకా రొట్టె అయితే చేస్తున్నాను. ఇంకా పిండి తీసుకొని వాటర్ కలిపేసుకుంటున్నా. కొంతమంది అయితే రొట్టె రాదనేసి వెన్నీళ్ళు అయితే వేసుకుంటారు. ఇక్కడ మాకైతే ఇంకా చల్ల నీళ్ళే వేసుకుంటానండి. చల్ల నీళ్ళతోనే బాగా వస్తుంది రొట్టి, నార్మల్ వాటర్తోనే. రెడీ అండి. ఇంకా రొట్టె అయితే చేస్తున్నానండి. కొంచెం పొడిపిండి తీసుకొని ఇంకా రొట్టె అయితే చేసుకోవాలి.
ఇంకా కొంచెం పిండి వేయాలి. ఆన్ చేసిన.
ఇప్పుడైతే పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా రొట్టె అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే అంటించుకోవాలన్నమాట, అప్లై చేసుకోవాలి వాటరు. ఇలా ఒక క్లాత్ అయితే ఇదొక రొట్టె.
చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొకసారి ఇంకొక సైడ్ తిప్పేసి బాగా కాల్చుకోవాలండి అంచులు అన్నీ. చూడండి, రొట్టె అయితే ఇంకా బాగా కాలింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇది ఒక అయిపోతుంది. ఇంకా ఇలానే అన్ని రొట్టెలు అయితే కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రొట్టె కాకరకాయలు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉందో చూసి చెప్తానండి. చిన్న కాకరకాయ రొట్టె టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.